ఓం ఓం శ్రీ సాయిరామ్.
దయచేసి ఒక్క నిమిషం కాకుంటే చెప్తాను నేను. ఓం శ్రీ సాయిరామ్. ఓం అంటే ప్రణవాక్షరం, శ్రీ అంటే లక్ష్మీ స్వరూపం, సాయి అంటే సాయినాథుడు, సాయిని తిరగవేండి ఈశ అంటే ఈశ్వర స్వరూపం, రామ్ అంటే కలియుగంలో తారక మంత్రం. మొన్న మనకు అయోధ్యలో ఏం జరిగిందమ్మా ప్రతిష్ట? అయోధ్యలో ఎవరి ప్రతిష్ట జరిగింది? ఏ రాముడు? బాలరాముడు. బాలరాముడేనమ్మా? బాలరాముడు ప్రతిష్టేనా? Okay okay. మనం శ్రీరామనవమి రాగానే మనం ఏం చేస్తుంటామమ్మా అందరం? ఏంటమ్మా? కళ్యాణమేనమ్మా చేసేది. రాముల వారి కళ్యాణమేగా చేస్తుంది మనం. ఎక్కడెక్కడ చేస్తున్నారు? ముఖ్యంగా భద్రాచలం, ఒంటిమిట్ట, అన్ని చోట్ల చేస్తున్నారు. మరి బాబా గారి సచ్చరిత్ర దీంట్లో ఎంతమంది చదివారు? చేతులు ఎత్తండి. బాబా గారి సచ్చరిత్ర చదివిన వాడు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. మరి బాబా గారు శ్రీరామనవమికి ఏం చేశారమ్మా? బాబా గారు తన జీవిత కాలంలో శ్రీరామనవమికి షిరిడీలో ఏం చేశారు? ఏంటమ్మా? పల్లకి సేవ. ఇంకా దానికి ఒక పేరు ఉంటుంది కదా. శ్రీరాముడికి నవమి రోజు ఏం చేశారు, ఏ ఉత్సవం చేశారు? ఇంకా మీకు క్లూ ఇస్తున్నా. ఏంటమ్మా? కళ్యాణం చేయలేదమ్మా, తప్పు. మనం చేస్తున్నాం కళ్యాణం ఇక్కడ. ఏంటమ్మా? అది ఊరేగింపు, ఉత్సవం పేరేంటని అడుగుతున్నా. గమనించి ఉంటారో లేదో, అన్నం ఎవరు చేతితో ముట్టుకోవట్లేదు. చేతితో ముట్టుకుంటే ఎంగిలి అవుతుంది. అందుకని గిన్నెతోనే వేయమని చెప్తున్నాం. అది తల మీద వేయమని చెప్పట్లేదు, ఆయన పాదాల మీద వేయమని చెప్తున్నాం. అన్నాభిషేకం చేసేది ఒక్కటి ఈశ్వరుడికి మాత్రమే. అలాంటి ఈశ్వరుడికి ఇక్కడ సాయి ఈశ్వరుడికి జరుగుతుంది అన్నాభిషేకం.
ఎక్కడైతే అన్నాభిషేకం జరుగుతుందో అక్కడ కరువు కాటకాలు, ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా ఎవరైతే అన్నాభిషేకం చేస్తారో సాయినాథుడికి, వారి ఇంట అన్నపానీయాలు లోటు ఉండదని శాస్త్రం. కాబట్టి మనం ఓం శ్రీ సాయిరాం నామం చేసుకుంటూ చక్కగా నామం చేయటం వల్ల మనకి నామస్మరణ భాగ్యము మరియు అన్నాభిషేకం చేయటం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రతిష్ఠిస్తారని చెప్పి నూట పది సంవత్సరాల క్రితం బాబా గారు జన్మదినోత్సవం చేశారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. బాబా గారు కళ్యాణం చేయలా, బాబా గారు ఇంకేమీ చేయలా, బాలరాముణ్ణి గుర్తు చేసుకుంటూ నవమి రోజు జన్మదినోత్సవం చేశారు బాబా గారు. మన సచరిత్ర రోజు చదువుతుంటాం, కానీ ఆ విషయాన్ని మర్చిపోతుంటాం. కాబట్టి బాబా గారికి ప్రీతికరమైంది రామనామం. అందుకనే రాజారాం అనే మంత్రాన్ని చేయమన్నాడు. రాజారాం మీకు గుర్తుండే గుర్తొచ్చిందా రాజారాం మంత్రం చెప్పాడని? అంతేకాకుండా ఆయన భక్తులందరినీ రాముడి పేరు ఉన్నవాళ్ళు ఎక్కువ ఇష్టపడ్డాడు. ఎవరు మొదటి పేరు? ఒక్క పేరు చెప్పండి, రాముడి పేరు ఉన్నారు. హరి సీతారాం దీక్షిత్, రాముడి పేరుంది. అందుకని ఆయన విమానంలో తీసుకుపోతానని చెప్పి రైల్లో వెళ్తున్నప్పుడు ఆయన ప్రాణం పోయింది సునాయాసంగా. దాని తర్వాత ఇంకెవరున్నారు రాముడి పేర్లు? రఘువీర్ పురందరే. పురందరే ఇంటికి వస్తానని చెప్పాడు. అలానే పటం రూపంలో వచ్చాడు. గుర్తొచ్చిందమ్మా మీకు సచ్చరిత్రలో? అలానే సీతాదేవి తక్కడు ఏం చెప్పాడు? కుక్కకి అన్నం పెడితే కడుపు నిండిందని చెప్పాడు సీతాదేవి తక్కడు. అది కూడా రామాయణంలో సీత పాత్రను గుర్తు చేసుకుంటాం. రఘు పాటిల్ జైల్లో పడితే తీసుకొని బయట
వర్ణ అందిస్తూ ఉంటారు. అటువంటి సహృదయులు, మానవతావాదులు, ఇటువంటి వారు మన ప్రజాక్షేమం కోరుకునేవాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండి మనకి అందుబాటులో ఉంటూ మనకి ఎన్నో రకాలుగా సహాయం చేసే ఈ కుటుంబాలు ఎప్పుడు సంతోషంగా ఉండాలని సాయినాథుని వేడుకుంటూ ఉన్నాము. సాయిరామ్.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, ద్వారకామాయి కి, శ్రీ గురుదేవ దత్తకు, శ్రీ గురుదేవ రాజకుమార్ మోహన్ రావు మహారాజ్ కి.